సభ సభ నుంచి గణేష్ రెడ్డి గారి ఒక్కరికే మేము సస్పెండ్ చేస్తున్నాం, మిగతా వారికి చెప్పట్లేదు. జడ్పీటీసీ గారు, పోలీసులు తీసుకెళ్ళండి.
ఎప్పుడు కూడా రికార్డు తీద్దాం. అరే మేము చేస్తాము. అరే నిన్ను అహంకారంతో మాట్లాడతావా? అరే అంటావా? ఒరే అంటావా? తాత జాగిరి అంటావా? తాత జాగిరి అంటావా?
జడ్పీటీసీ గారు, జడ్పీటీసీ గారు, తప్పకుండా ఆయనపై ఏదైతే యాజ్ పర్ రూల్ ప్రకారం మరి ఆయనపై కేసు పెట్టాల్సిందే. దాంతోపాటు అందరూ కూడా గౌరవ సభ్యులు ఉన్నారు.
ఇదేమైనా యుద్ధం చేయడానికి సభ? సభ జరగవలసిన అవసరం లేదు. మీరు అందరూ ఇప్పుడు ఒకసారి చెప్పండి, లంచ్ క్లియర్ చేయండి. కలెక్టర్ గారు, మీరు సీఓ గారు కూర్చొని ఏం చర్య తీసుకుందో చెప్పి, మీరు ఈ పలానా ప్రకారం సెక్షన్లో కేసు పెడతామని చెప్పి అయితే సీఓ మీరు పంపించండి. ఎందుకు ఇటువంటి సభ జరుపుకున్నారంటే సభలు జరుపుకోకపోవడం మేలు. అంటే అవమానం జరిగిన తర్వాత చైర్మన్ గారు జరగచ్చు, రేపు ఒక శాసనసభ్యులు జరుగుతున్నది. ఎందుకు సభ ఎందుకు ఉండాలో చెప్పండి. ఆయన ఏమంటే జాగాలు ఉంటే అక్కడి నుంచి వచ్చి ఎమ్మెల్యే దగ్గర చేస్తున్నారు, ఏం చేస్తామని చెప్పి చూస్తారు కదా మీరు. పోలీసులు తమాషా చేస్తున్నారు, ఎందుకు వచ్చారు? సభ జరగవలసిన అవసరం లేదు. ఫస్ట్ అక్కడి వరకు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర జరిగిందా ఏం చేస్తారు చెప్పండి. సభ జరగవలసిన అవసరం లేదు. ఫస్ట్ సెక్షన్ ఏ యాక్ట్ ప్రకారంగా మీరు ఇచ్చినప్పుడు వన్స్ కమిటీలో అప్రూవ్ చేసుకున్నప్పుడు మళ్ళీ సభలో కావచ్చి రాజకీయ లబ్ధి కొరకు ఒక రాజకీయ పార్టీని ప్రభుత్వాన్ని బదనాం చేసి ఒక గిరిజన సభ్యుని చైర్మన్ గారిని అవమానం చేస్తే సభకి అవమానం.
బెటర్ బెటర్ ఇక దానికేం బాధ లేదు.
అట్లా ఏమో ఏమైనా కులం పేరు మీద కానీ ఇంకేం పేరు మీద కానీ అలాంటిదేమో మాట్లాడలేదు. మామూలుగా క్యాజువల్గా కొంత ఆవేశంతో మరి ప్రజలకు అందే నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఎమ్మెల్యేలు ఖర్చు పెడుతున్నారనే ఆవేశంతో మాట్లాడడం తప్పి మాట్లాడడం జరిగిందే తప్ప కులం పేరుతో కానీ ఇంకేది కానీ దూషించలేదు.
కులం పేరుతో దూషించలేదు కదా.
చైర్మన్ గారు తప్పుగా భావించి ఈ తొందరపాటు నిర్ణయంతో, ఎందుకంటే అవగాహన లేదు పాపం. మొన్నటిదాకా విఆర్ఓగా పనిచేసిన వాళ్ళు, ఆయనకి ఏం అవగాహన ఉంటుంది రాజకీయంలో? కాబట్టి తప్పుడు నిర్ణయం తీసుకొని అంటే దాదాగిరి చేస్తానంటే ఇక్కడ ఎవరు ఊరుకునేటట్లు ఊరుకునే వాళ్ళు ఎవరు లేరు.
ప్రతి
కార్యక్రమంలో జడ్పీలో జిల్లా పరిషత్ చైర్మన్ సహకరిస్తూ మేము ప్రతి జవాబు ప్రజలకు సంబంధించిన జవాబుని మేము తీసుకుంటున్నాం. ఎన్నడూ గొడవేలే. ఈరోజు కూడా రెండున్నర గంటలు మేము ప్రతి ప్రశ్న అడిగాము, అధికారులు జవాబు చెప్పారు. గౌరవ కలెక్టరే సాక్షి, ఇంకెవరు సాక్షి లేదు. నేను అడిగాను, జిల్లా పరిషత్తు ఇలా ఏదైతే సమావేశంలో బయటకెళ్ళి లైట్లు పెట్టారు, బయటకెళ్ళి మైకులు తెచ్చారు, ఏసీలు లేవు, ఏమీ లేవు, నిధులు ఏం చేస్తున్నారు అని అడిగాము. నిధులు మీరు జిల్లా పరిషత్ నిధులు adilabad ఎమ్మెల్యే జోగురామన్న కోటరికి ఎట్లిస్తారని అడిగినారు. అది అర్బన్లో ఉంది. ఈ రూరల్ జడిపి నిధులు రాజ్యాంగ పరంగా అంబేద్కర్ గారు ఎక్కడి నిధులు అక్కడ ఇచ్చారు. మున్సిపాలిటీ మున్సిపాలిటీ పెట్టాలా, లోకల్ బాడీ లోకల్ బాడీ పెట్టాలా? ఇలా జిల్లా పరిషత్ నిధులు మీరు ఎట్లా పెట్టారంటే కేసీ మన చైర్మన్ గారు ఒకటే కోపంతో నా ఇష్టం, నా ఇష్టం అంటే మీ సొంత డబ్బులు కావు, ఇవి ప్రజల డబ్బులు అడిగాను. లేదు రిటర్న్ వస్తాను, అసలు నువ్వు ఎట్లిస్తావు, నీకు ఏ జీవో ఉందన్న, జీవో ఉందన్నాడు. జీవో తీయన్నా, జీవో ఉంటుంటే జడ్పీటీసీకి రాజీనామా పెడతానని చెప్పిన. మే మేము అందరము ఒకేసారి లేస్తే వాళ్ళు తట్టుకోలేక బోత్ ఎమ్మెల్యే గారు వాళ్ళ సభ్యులు అందరు లేచి మా మీద తిరగబడి సస్పెండ్, సస్పెండ్లకు ఎవరు భయపడరు.